హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ హాస్టల్స్కి వెళ్ళే పిల్లలకి హెల్తీగా టేస్టీగా నెల రోజుల పాటు నిల్వ ఉండే ఈ బెల్లం కొమ్ములు చేసి పంపండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఇది చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. మీకు కూడా పర్ఫెక్ట్గా బెల్లం కొమ్ములు వస్తాయి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు అందులోకి పావు టేబుల్ స్పూన్ ఇలాచి పౌడరు, అలాగే చిటికెడంత ఉప్పును వేసుకొని ఇవి పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా వేడి చేసుకున్న 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. మీకు గనక నెయ్యి ఇష్టం లేకపోతే బటర్ కానీ ఆయిల్ కానీ వేడి చేసుకొని వేసుకోండి. ఇప్పుడు నెయ్యిని ఇందులోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. నెయ్యి ఉండలేమీ లేకుండా పిండిలో బాగా కలిసిపోవాలండి. అలా బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని ఈ విధంగా ముద్దలాగా కడితే ఈ విధంగా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అప్పుడే మనకి క్రంచీగా వస్తాయండి. మీకు కనుక ఇలా రాలేదంటే దాని అర్థం మీరు తీసుకున్న నెయ్యి తగ్గిందని అర్థం. అప్పుడు మరో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసుకొని పిండిలోకి వేసుకొని బాగా కలుపుకొని మరొకసారి ముద్దలాగా కట్టి చూడండి. ముద్దలాగా ఫామ్ అయితే అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండి కంటే గట్టిగా కలుపుకోండి. పిండిని బాగా కలుపుకోవాలండి, అప్పుడే మనకి మంచిగా వస్తాయి. 7-8 నిమిషాల పాటు పిండిని చపాతీ పిండి కంటే కొద్దిగా గట్టిగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండి పైన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని పిండికి ఈ ఆయిల్ బాగా పట్టేలాగా మరొకసారి దీన్ని కలుపుకోండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పిండి అనేది తడారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టుకొని 10 నిమిషాలు దీన్ని పక్కకు పెట్టుకోండి. 10 నిమిషాలలో పిండి కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది, మంచిగా నానుతుంది. 10 నిమిషాల తర్వాత మరొక నిమిషం పిండిని బాగా కలుపుకోండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్నారంటే పిండి మంచిగా మరింత సాఫ్ట్గా అవుతుందండి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి అంత మంచిగా వస్తాయి. ఇప్పుడు పిండిని కొద్దిగా చేతిలోకి తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజు పిండి ముద్దనే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి ముద్దను చపాతీ పీట పైన పెట్టుకొని చపాతీని కొద్దిగా మందంగా చేసుకోండి. మీరు కావాలంటే కొద్దిగా పొడిపిండి వేసుకొని అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా చేసుకోవచ్చు. మీకు అతుక్కుంటుంది అనుకుంటే పొడిపిండి వేసుకొని చేసుకోండి. పొడిపిండి వేసుకొని చేసుకున్నా మంచిగానే వస్తాయి. లేదు మేము ఇలాగే చేసుకోవాలనుకునే వాళ్ళు చపాతీ పీట పైన చపాతీ కర్రకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని దానిపైన చపాతీని చేసుకోండి. అప్పుడు మీకు అతుక్కోకుండా వస్తుంది. చూడండి, ఈ విధంగా చపాతీ మందం అనేది ఈ సైజులో ఉండాలి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని సైడ్లను ఈ విధంగా సమానంగా వచ్చేలాగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసుకొని ఇప్పుడు వీటిని నిలువుగా కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోండి.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వీటిని అడ్డంగా కట్ చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు అండి. ఇదే అని ఏం లేదు, మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. చూడండి, అన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మిగతా పిండిని కూడా చపాతీలాగా చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇక్కడ నేను అన్నిటిని చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా వేడైన తర్వాత ఆయిల్లోకి సరిపోయినన్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటంతట అవి ఈ విధంగా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. అవి పైకి తేలిన తర్వాత మాత్రమే ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, గుర్తుంచుకోండి. అప్పుడే లోపల వరకు ఫ్రై అయిపోయి మంచిగా క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా అన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను అన్నిటినీ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. ఇవి ఎంత క్రిస్పీగా క్రంచీగా వచ్చాయో చూపిస్తాను చూడండి. చూడండి, ఈ విధంగా వస్తున్నాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు పాకం కోసం స్టవ్ వెలిగించుకొని మరొక కడాయి పెట్టుకొని ఒక కప్పు తరిగిన బెల్లాన్ని వేసుకోండి. మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు తరిగిన బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. అదే కప్పుతో పావు కప్పు వాటర్ని కూడా వేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోండి. చూడండి, బెల్లం ఈ విధంగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాలలో మనకి పాకం వచ్చేస్తుందండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా తీగ పాకం రావాలి. ఈ పాకం వస్తే మనకి కరెక్ట్గా సరిపోయినట్టు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఈ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని ఇందులోకి వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ విధంగా కింది నుంచి పైకి మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోండి. 2 నిమిషాలకు ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి, అప్పుడు మంచిగా పాకం పడుతుంది. చూడండి, అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లోకి వీటిని వేసుకోండి. వేసుకొని ఒక గంట సేపు దీన్ని ఫ్యాన్ గాలికి కానీ లేదంటే గాలి వచ్చే ప్లేస్లో పెట్టండి. ఒక గంటలో మంచిగా ఆరిపోతాయండి. మనకి కొమ్ములకి మంచిగా బెల్లం పడుతుంది. చూడండి, గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఆరిపోయాయి చూడండి మనకి. ఇలా ఆరిపోయిన తర్వాత వీటిని ఒక ఎయిర్ టైట్ ఉన్న డబ్బాలో వేసుకున్నారంటే మీకు నెల వరకు క్రంచీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉండే పిల్లలకైనా రోజు ఈవినింగ్ టైంలో snack లాగా ఇవ్వండి, టేస్ట్ బాగుంటుంది కాబట్టి మంచిగా ఇష్టంగా తింటారు, హెల్తీగా కూడా ఉంటుంది. అలాగే మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈ విధంగా చేసుకొని పెట్టుకున్నారంటే నెల రోజుల వరకు హ్యాపీగా తినేయచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.